Welcome to Agmarks. telangana లో రైతు బజార్లో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. telangana కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, అల్వాల్లో ఈ విధంగా ఉన్నాయి. లోకల్ market కేజీ, రైతు బజార్ కేజీ ఈ విధంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో పద్దెనిమిది రూపాయలు అయితే రైతు బజార్లో పదమూడు రూపాయలు. వంకాయ లోకల్ market ఇరవై మూడు, రైతు బజార్ పద్దెనిమిది. బెండకాయ లోకల్ market నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అంటే రైతు బజార్లో కేజీ ముప్పై ఐదు రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది అయితే రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదిహేను అయితే రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై ఒకటి. దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ ముప్పై రెండు అయితే రైతు బజార్లో కేజీ కేవలం ఇరవై ఎనిమిదికే మనకి లభ్యమవుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పదిహేడు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో కేజీ పన్నెండు అయితే రైతు బజార్లో కేవలం ఏడు రూపాయలకే కేజీ లభ్యమవుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై మూడు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పదమూడు అయితే రైతు బజార్లో పది రూపాయలు. చిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై అయితే రైతు బజార్లో నలభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో కేవలం నలభై రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు అయితే రైతు బజార్లో ఇరవై, కంద లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు అయితే రైతు బజార్లో ఎనభై, బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై ఒకటి, కీరా లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది, ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో కేజీ తొంభై రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే కేజీ మనకి దొరుకుతుంది. ఇక నెక్స్ట్ హైదరాబాద్ ఎర్రగడ్డలో మార్కెట్లో ఈ విధంగా ధరలున్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో పదిహేడు, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఏడు, రైతు బజార్లో ఇరవై మూడు. ఇక క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో కేవలం ఇరవై ఎనిమిది రూపాయలకే దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది అయితే రైతు బజార్లో పద్నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు రూపాయలు అయితే కేజీ, రైతు బజార్లో కేవలం ఏడు రూపాయలకి కేజీ మనకి లభ్యమవుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పది. చిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో కేజీ నలభై ఐదు అయితే రైతు బజార్లో కేవలం కేజీ నలభై రూపాయలకే మనకి దొరుకుతుంది.
ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదిహేను. కంద లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు అయితే రైతు బజార్లో ఎనభై. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు అయితే రైతు బజార్లో ఇరవై ఒకటి. ఇక కీరా లోకల్ మార్కెట్లో ముప్పై రెండు అయితే రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో కేజీ తొంభై అయితే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే లభ్యమవుతున్నాయి. ఇక హైదరాబాద్ ఫలక్నామా రైతు బజార్లో ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో కేవలం కేజీ ముప్పై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పది రూపాయలు అయితే రైతు బజార్లో ఎనిమిది రూపాయలు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో కేవలం ఇరవై ఎనిమిది రూపాయలకే దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ముప్పై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేడు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో కేజీ పది రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం ఏడు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో పది. చిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో కేవలం కేజీ నలభై రూపాయలకే దొరుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పన్నెండు. కంద లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు, రైతు బజార్లో ఎనభై. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై ఒకటి. కీర లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై, రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లి రైతు బజార్లో ధరలు ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో ఎనిమిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో కేవలం పద్దెనిమిది రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పదిహేడు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో కేవలం ఏడు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పది, రైతు బజార్లో పది. చిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో కేవలం కేజీ నలభై రూపాయలకే మనకు దొరుకుతుంది.
ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో తొంభై, రైతు బజార్లో ఎనభై. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఇక కీరా లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై ఐదు రూపాయలుంటే కేజీ రైతు బజార్లో కేవలం కేజీ ఎనభై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక రంగారెడ్డి వనస్థలిపురం రైతు బజార్లో prices ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో కేజీ నలభై ఉంటే రైతు బజార్లో కేవలం కేజీ ముప్పై ఐదు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక నెక్స్ట్ బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో ఎనిమిది. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు అయితే రైతు బజార్లో ఇరవై ఒకటి. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో కేవలం ఇరవై ఎనిమిది రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదహారు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పది, రైతు బజార్లో కేవలం కేజీ ఏడు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పది. చిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ములగకాడం లోకల్ మార్కెట్లో నలభై ఐదు ఉంటే రైతు బజార్లో కేవలం నలభై రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదిహేను. కంద లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు, రైతు బజార్లో ఎనభై. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై ఒకటి. ఇక కీర లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై, రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలే. ఇక నెక్స్ట్ ఖమ్మం ఇల్లందు రైతు బజార్లో చూసుకుంటే టొమాటో లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. వంకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఆరు. బెండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఆరు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఆరు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో అరవై ఉంటే కేజీ రైతు బజార్లో కేవలం కేజీ యాభై ఆరు రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఆరు. ఇక క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై నాలుగు ఉంటే కేజీ రైతు బజార్లో కేవలం కేజీ ఇరవై నాలుగు రూపాయలే. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఆరు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై ఐదు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఆరు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. సొరకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో కేవలం ఇరవై ఆరు రూపాయల కేజీ మనకి దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో నలభై నాలుగు అయితే రైతు బజార్లో నలభై. అరటికాయ లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదిహేను.
చిక్కుడు లోకల్ మార్కెట్లో తొంభై, రైతు బజార్లో ఎనభై ఆరు. చామదుంప లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో కేవలం నలభై నాలుగు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో పద్నాలుగు అయితే రైతు బజార్లో పది. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఆరు. కీరా లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఆరు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో డెబ్బై ఆరు అయితే రైతు బజార్లో కేవలం డెబ్బై రూపాయలకే మనకి దొరుకుతున్నాయి. ఈ విధంగా ఒక ఐదారు రూపాయల తేడాలతో వివిధ ఏరియాల్లోని రైతు బజార్లో market ధరలు ఇలా ఉన్నాయి telangana లో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.